Hello everyone, welcome back to our channel Anjali Foodado. ఈ ట్రిప్లో మనం కవర్ చేసే ప్లేస్ వచ్చేసి మంత్రాలయం. శ్రీశైలం దర్శనం చేసుకున్న తర్వాత మేము వచ్చేసి మంత్రాలయంకి అయితే స్టార్ట్ అయిపోయాం. మంత్రాలయం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. sri raavendra swamy వారు జీవ సమాధి చేసిన ప్లేస్. అండ్ ఇక్కడికి మనం ఎలా వెళ్ళొచ్చు అంటే బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి నుంచి మనకి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ కొన్ని లిమిట్ బస్సెస్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడ భక్తుల కోసం రూమ్స్ అనేవి కండక్ట్ చేశారు. అండ్ రూమ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. రూమ్స్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ పర్సన్కి అయితే రూమ్ అయితే అవైలబుల్ లేదు. అండ్ మేము వచ్చేసి శ్రీశైలం నుంచి మంత్రాలయంలో కార్ జర్నీ అయితే చేస్తున్నాము. మాకు వచ్చిన టైం వచ్చేసి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే పట్టింది. అక్కడ మార్నింగ్ నైన్కి అలా స్టార్ట్ అయిపోయాం. అండ్ మనకి వెళ్ళే దారిలో రోడ్డు మొత్తం నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. సో వెళ్ళే అప్పుడు అంతేం లేదు, వచ్చే అప్పుడు మాత్రం భయం మామూలుగా వేయలేదు. కానీ జర్నీ అయితే చాలా బాగుంది. అండ్ అండ్ ఈ నల్లమల్ల ఫారెస్ట్లో వచ్చేసి ట్రీస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ అలానే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. అండ్ ఈవినింగ్ టైంలో ఇక్కడైతే వర్షం కూడా పడింది అనమాట. సో ఆ వ్లాగ్ మొత్తం ఇందులోనే అయితే కంటిన్యూ చేసేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేచర్ అయితే చాలా బాగుంది. అండ్ అందులో ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం జర్నీ చేసినట్టు అయితే అనిపించలేదు. సాంగ్స్ వింటూ అలా జర్నీ అనేది వెళ్తూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి వన్ అవర్ టూ అవర్స్ అయితే పట్టింది లోపల నుంచి ఎంట్రన్స్ అయిన తర్వాత బయటకు వచ్చేటప్పటికి. అండ్ ఫస్ట్ మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడు టోల్ గేట్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ అలానే ఎండింగ్ కూడా టోల్ గేట్ అయితే ఉంటుంది. సో జర్నీ అనేది చాలా బ్యూటిఫుల్గా జరుగుతుంది. సో ఫస్ట్ టైం అనమాట మంత్రాలయం విజిట్ చేయడం. అండ్ చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను, ఎలా ఉంటుంది టెంపుల్ వచ్చేసి. అండ్ ఇంకొక టెన్షన్ కూడా ఉంది, టెంపుల్ టైమింగ్స్ అయితే అయిపోతుందని. ఇంకా ఫైనల్గా వచ్చేసి మంత్రాలయం అయితే వచ్చేసాము. అండ్ kurnool అన్నీ దాటేసుకొని మంత్రాలయం అయితే వచ్చేసాము. అండ్ మేము కార్లో వచ్చాం కాబట్టి జర్నీ అయితే అంత అనిపించలేదు. సో ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ సో ఇక్కడ మనకి టెంపుల్ దగ్గరే హండ్రెడ్ రూపీస్ రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి సిక్స్ టు టూ దాకా ఉంటుంది ఆఫ్టర్నూన్. అండ్ ఆ తర్వాత వన్ అవర్ బ్రేక్ అయితే ఉంది. నెక్స్ట్ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఫోర్ టు నైన్ అనమాట. సో నైట్ నైన్ దాకా ఉంటుంది. ఇంకా ఫైనల్గా చూస్తున్నారు కదండి, మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఫస్ట్ అనుకున్నాను చాలా చిన్న టెంపుల్ ఏమో అని అనుకున్నాను. అండ్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ త్రీ ఇయర్స్ బ్యాక్ అసలుకి ఈ టెంపుల్ అయితే నార్మల్ ప్లెయిన్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇలా రంగురంగులతో పెయింటింగ్ వేసి అండ్ ఒక్కొక్క ఫోటో దగ్గర ఒక్కొక్క విశిష్టత రాసి చాలా బ్యూటిఫుల్గా చేశారు టెంపుల్ వచ్చేసి. అండ్ మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తున్నాము, టెంపుల్ క్లోజ్ చేసేస్తారేమో అని. అండ్ ఫైనల్గా అయితే మేము వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు.
సో ఈ పిక్చర్స్ మొత్తం నేను వచ్చేటప్పుడు మీ అందరికైతే డీటెయిల్గా అయితే చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే టెంపుల్ టైమింగ్స్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. మేము ఇక్కడికి రీచ్ అయింది టెన్ మినిట్స్ టు టూకి అయితే రీచ్ అయ్యాము. అంటే టెన్ మినిట్స్లో ఇంకా టెంపుల్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. అండ్ ఇక్కడ జెంట్స్ అయితే షర్ట్ అనేది వేసుకోకూడదు. అండ్ లేడీస్కి అయితే కంపల్సరీగా శారీ అండ్ పంజాబీ అయితే మ్యాండేటరీ. డ్రెస్ కోడ్ అనేది ఇక్కడ మ్యాండేటరీ అనమాట. సో అందరూ పంచతో అయితే వెళ్ళాలి. అండ్ అలానే లేడీస్ వచ్చేసి శారీస్ అండ్ పంజాబీ డ్రెస్సెస్ అయితే. నాకైతే ఈ మంత్రాలయం ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ నేను ఒక బొమ్మ కూడా తీసుకున్నాను, రాఘవేంద్ర స్వామి విగ్రహం అయితే లాంటిది తీసుకున్నాను. అండ్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు డిఫరెంట్ థింగ్స్ తీసుకుంటే మనకి గుర్తుగా ఉంటాయి కదండి. అండ్ మీకు ఎదురుగా చూపిస్తున్నది వచ్చేసి మెయిన్ టెంపుల్కి అనమాట. అండ్ మనం లోపలికైతే వెళ్ళిపోవాలి. అండ్ లోపల వచ్చేసి టెంపుల్ దగ్గర ఫోన్స్ అయితే అవైలబుల్గా లేవు. సో మన జోబ్స్లో పౌచెస్లో అయితే పెట్టేసుకోవాలి. అండ్ చూస్తున్నారు కదండి, లోపల శ్రీ రాఘవేంద్ర స్వామి వారి విగ్రహం అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడైతే మేము దర్శనం చేసుకున్నాము. ఫైవ్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. అండ్ టైం గాడ్ మాకు అయితే మేము బయటికి రాగానే టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. ఇక్కడ ప్రసాదం కూడా అవైలబుల్గా ఉంది రాఘవేంద్ర స్వామిది. అండ్ దర్శనం చేసుకోవడం ఫైవ్ మినిట్స్తో అయిపోయింది. కానీ ప్రసాదం వచ్చేసి టూ అవర్స్ టైం పట్టింది. సో అంత లేట్ అయిపోయిందనమాట ప్రసాదం దగ్గర. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, టెంపుల్ లోపల ఇలా కృష్ణుడి బొమ్మలు, సాయిబాబా బొమ్మలు ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. టెంపుల్ మొత్తం చాలా బాగుంది నిజంగా. అండ్ ఈ మధ్యన కొంచెం రీమోల్డింగ్ చేశారు, ఇంకా రీమోల్డింగ్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ అయితే లోపలైతే ఫోన్స్ అనేవి అవైలబుల్గా లేవు మెయిన్ టెంపుల్లోకి. అండ్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి శిఖరం అయితే కనిపిస్తుంది గో ఇంకా దాని కిందే శ్రీ రాఘవేంద్ర స్వామి వాళ్ళు అయితే ఉంటారనమాట. అండ్ చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం షాపింగ్ చేసుకోవడానికి కూడా కొంచెం చిన్నది కాంప్లెక్స్ లాగా ఉంటుంది. అండ్ అక్కడే నేనైతే బొమ్మ అయితే తీసుకున్నాను రాఘవేంద్ర స్వామిది. అండ్ చాలా బాగుంది, ఆరెంజ్ కలర్ ఫినిషింగ్తో చాలా బాగుందన్నమాట. అండ్ మేము వచ్చేసి అవన్నీ ఒక కబోర్డ్లో అయితే ప్లేస్ చేసాము. డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అలా డిఫరెంట్ బొమ్మలు అయితే మేము తీసుకొని వస్తాము. అండ్ ఇంకా ఫైనల్గా ఇంకా ఫైవ్ మినిట్స్ లోపల టెంపుల్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు, అందరినీ బయటికి వెళ్ళిపోమని అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ నేను వచ్చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్ వ్యూ మొత్తం ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ చూస్తున్నారు కదండి, టెంపుల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి గోల్డ్ పూతతో తయారు చేసిన శిఖరం అన్నమాట. అండ్ దాని కిందే శ్రీ రాఘవేంద్ర స్వామి వారి జీవ సమాధి ఉంది.
అండ్ చూస్తున్నారు కదండి, టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా అండ్ చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేసుంటే ఎప్పుడు విజిట్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So two three years back అనేది అండ్ టెంపుల్ రీమోడలింగ్ అయితే ఇప్పుడు చేశారు. అండ్ టూ ఇయర్స్ బ్యాక్ అయితే చేయలేదన్నమాట. అండ్ ఇప్పుడైతే టెంపుల్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ ఇక్కడికి భక్తులు కూడా చాలామంది వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటున్నారు. సో మా డాడీ కోరిక అనమాట, ఎప్పటి నుంచో శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పేసి. ఇంకా ఫైనల్గా మా డాడీ డ్రీమ్ కూడా నెరవేరింది. ఫైనల్గా మంత్రాలయంకి అయితే వచ్చేసాము. అండ్ శ్రీశైలంలో శివుని దర్శనం చేసుకున్న తర్వాత ఈ మంత్రాలయం జర్నీ అనేది కొంచెం షార్టేజ్ అనమాట. ఎందుకంటే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్లో రీచ్ అయిపోవచ్చు. అండ్ మేము మళ్ళీ నైట్కి రిటర్న్ అయితే వెళ్ళిపోయాము లంచ్ చేసేసి. అండ్ ఫైనల్గా టెంపుల్ బయటకు వచ్చేసినాక టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. అండ్ చాలామంది ఇంకా దర్శనం చేసుకోకుండా వెయిట్ చేశారనమాట. అండ్ ఫైనల్గా ఆ రోజు వచ్చేసి మినిస్టర్ సంథింగ్ ఎవరో విజిట్ చేయడానికి అయితే వచ్చారు, ఎమ్మెల్యే లైక్. అండ్ వాళ్ళ కోసం మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. అండ్ ఇంత పెద్ద టెంపుల్ అయితే నేనైతే ఫస్ట్ టైం అనమాట విజిట్ చేయడం. అండ్ ఇంత కలర్ఫుల్గా ఉందో టెంపుల్ వచ్చేసి. అండ్ మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మాంచాలమ్మ దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ అమ్మవారు అయితే పూజలు అయితే అందుకుంటారు. సో ఫస్ట్ వచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళాలి అంట. సో మాకు కూడా రీసెంట్గానే తెలిసింది, మాకు టైం లేక. సో ఫస్ట్ వచ్చేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంతమంది జనాలు వచ్చారో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. అండ్ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఇక్కడ కృష్ణుడి బొమ్మలు అండ్ కథ అయితే మనకి టైం ఉండాలి కానీ చాలా చక్కగా రాశారు. అండ్ ఇంగ్లీష్లో డిఫరెంట్ లాంగ్వేజెస్లో వీళ్ళైతే ఇక్కడ ప్రజెంట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ వెంటనే అర్థం చేసుకోవచ్చు. అండ్ అక్కడ బొమ్మలు చూసి ఆ మ్యాటర్ చదివితే మనకి ఈజీగా అయితే అర్థమవుతుంది. అండ్ అంత చక్కగా రాశారనమాట. అండ్ బొమ్మలు కూడా అంత వివరంగా ఉన్నాయి. సో ఇన్ని బొమ్మలు అండ్ ఇంత కథ ఉంటే అసలుకి చాలా ఉంటుంది. శ్రీ రాఘవేంద్ర స్వామి వారి కథ అయితే ఇంకా చాలా ఉందన్నమాట. అండ్ ఇప్పుడు మేము వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనకి వచ్చేసి మ్యూజియం కూడా అవైలబుల్గా ఉంది. సో మేము వెళ్ళిన ఆఫ్టర్నూన్కి అయితే అది క్లోజ్ చేసేసారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి అయితే ఓపెన్ అయితే చేస్తారు. అండ్ ఇక్కడికి పిల్లలకి బొమ్మలు, టాయ్స్, ఫుడ్ ఐటెం కూడా అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చేసామంటే టెంపుల్ కాంప్లెక్స్ నుంచి లెఫ్ట్ సైడ్ కొంచెం ముందుకు వెళ్తే తుంగభద్ర నది తీరం అయితే వస్తుంది. మేము ఇప్పుడైతే అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ ప్లేస్ చూస్తున్నారా ఎంత కూల్గా ఉందో. అండ్ నది దగ్గర చాలా అంటే చాలా కూల్గా ఉంది. అండ్ జస్ట్ ఒక్కసారి వెళ్ళి అక్కడ నీళ్ళు చల్లుకుందాము అని చెప్పేసి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ ఫ్లోటింగ్ కూడా చాలా బాగుంది. అండ్ మనం ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తే చక్కగా నది దగ్గరే అందరూ స్నానాలు చేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటున్నారు.
ఇక్కడ నది దగ్గర అందరూ స్నానాలు కూడా చేయొచ్చు. అండ్ అలానే కొంచెం దూరం వరకు బోట్ షికార్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకా మేము ఫైనల్గా వచ్చేసి నీళ్లు చల్లుకొని అయితే మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేస్తున్నాము. అండ్ నేను, డాడీ, అన్నయ్య అయితే వచ్చేసాము. మమ్మీ అయితే అక్కడే ఉంది. ఇంకా మా అన్నయ్య వచ్చేసి నీళ్ళు అయితే తీసుకొని వెళ్తున్నారు. చూడాలి అక్కడ దాకా వెళ్తాయా లేదా అని చెప్పేసి వాళ్ళ మమ్మీ కోసం నీళ్ళు అయితే తీసుకొని వెళ్తున్నారు. అండ్ మా మమ్మీ కూడా ఎదురుగా వచ్చేస్తుంది. అండ్ కొంచెం దూరం అయితే వస్తుంది. అండ్ ఇలాంటి స్వీట్ మెమరీస్ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఆల్రెడీ మా డాడీ ఫస్ట్ తీసుకెళ్ళి చల్లేశారు. అండ్ కొడుకు ప్రేమ కదండి, కొంచెం తీసుకెళ్ళి చల్లుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిల్గా ఇక్కడ ఒక సోడా అయితే తాగేసాము. అండ్ చాలాసేపు అయింది బ్రేక్ఫాస్ట్ చేసేసి, ఇంకా మస్తుగా ఒక సోడా అయితే బొజ్జులోకి అయితే వేసేసాము. అండ్ ఇప్పుడు చూడండి డీటెయిల్గా అయితే ఎంత బాగున్నాయో పిక్చర్స్ అనేవి చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, డిఫరెంట్ లాంగ్వేజెస్తో రాశారు. అండ్ ఎవరికి నచ్చిన లాంగ్వేజ్లో అయితే వాళ్ళు చదువుకోవచ్చు. అండ్ ఒక్కొక్క ఫోటోని మేము చూస్తూ వెళ్తున్నాము. అండ్ కొన్ని అయితే అర్థమవుతున్నాయి అండ్ కొన్ని అయితే అర్థం చేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ ఇమేజ్లో చూస్తే నది గురించి అండ్ నెక్స్ట్ కృష్ణుడు, శ్రీమన్నారాయణుడు. అండ్ ఇది చాలా పెద్ద స్టోరీ అనమాట. సో నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ మీ అందరికి కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి ఇలా video క్లిప్స్ అయితే షూట్ చేశాను. అండ్ కొన్ని కొన్ని కథలు వినాలంటే చాలా అంటే చాలా బాగుంటున్నాయి. అండ్ వినే కొద్దీ మళ్ళీ వినాలనిపిస్తాయి, అంత అద్భుతంగా ఉంటాయన్నమాట స్టోరీస్ వచ్చేసి. అండ్ స్టోరీస్ కాదు, అవన్నీ రియల్ లైఫ్లో జరిగినవే కాబట్టి మనం తెలుసుకోవాలి కాబట్టి తెలుసుకున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలా క్లియర్గా అండ్ బొమ్మలతో ఎంత అందంగా అండ్ పిక్చర్స్ని అయితే డ్రా చేశారో చాలా క్లియర్గా అనిపించినాయి. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్ వ్యూ కానీ అండ్ ఇలా వివ
వివరంగా రాయడం. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి నది తీరానం అండ్ టెంపుల్ అయితే బ్యూటిఫుల్ అనమాట. మీరు కూడా తప్పకుండా వెళ్ళి విజిట్ చేసేయండి. అండ్ ఇక్కడ నాలుగైదు ఫోటోలు అయితే దిగేసాము. అండ్ ఇంత పెద్ద గొప్ప ప్లేస్కి వచ్చిన తర్వాత గుర్తు కోసం నాలుగు ఫోటోలు దిగాల్సిందే కదా. సో ఇలా ఒక్కొక్క టీ చూసుకుంటూ మేమైతే వెళ్తున్నాము, ఎందుకంటే చదివే అంత టైం లేదు అని చెప్పేసి ఇంకా మేమైతే ఒక్కొక్క ఫోటో అయితే చూసుకుంటూ వెళ్తున్నాము. అండ్ ఇంకా ఫైనల్గా నెక్స్ట్ వచ్చేసి మన రౌండ్ ప్రసాదాలు. అండ్ ప్రసాదాలకైతే క్యూ మామూలుగా లేదు, వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది ప్రసాదాల కోసం. అండ్ అంతసేపు వెయిట్ చేసాము. ఈ లోపలే మనకి టెంపుల్ దగ్గరికి సో ఎమ్మెల్యే వీళ్ళెవరో వచ్చారు. అండ్ వాళ్ళని కూడా ఒకసారి చూసామన్నమాట.
అండ్ చాలా కార్స్ అయితే వచ్చేసినాయి ఒకేసారి. మేము అనుకున్నాం ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు అని అనుకున్నాము. సో అక్కడ ఎమ్మెల్యే వీళ్ళు సంథింగ్ పెద్ద మినిస్టర్స్ వీళ్ళందరూ వచ్చారనమాట. సో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అప్పుడు ఒక టెన్ మినిట్స్ అయితే మళ్ళీ టెంపుల్ అయితే ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ అయితే చేసేసారు. అండ్ చెప్పాను కదండి, టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ టు టూ అనమాట, ఆఫ్టర్నూన్ టూ వరకు. అండ్ వన్ అవర్ బ్రేక్ అయితే ఉంటుంది. అండ్ మళ్ళీ ఫోర్ టు ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది. సో మీరు ఈ టైమింగ్స్లో ఎప్పుడైనా స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. అండ్ మీరు చూస్తున్న ఇప్పటి నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే మనకి బొమ్మల షాప్స్ అవి కూడా అవైలబుల్గా ఉంటాయి. సో పిల్లలకి చక్కగా బొమ్మలు కొనటం ఇవన్నీ ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదండి, నేను కూడా ముందుకెళ్తున్నాను ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు అని చూడడానికి. సో నేను వచ్చేటప్పటికి వాళ్ళైతే లోపలికైతే వెళ్ళిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నాకు చూడాలనిపిస్తున్నాయి బొమ్మలు అయితే అంత చక్కగా ఉన్నాయని చెప్పేసి ఒక్కొక్క బొమ్మను అయితే చూస్తూ వెళ్తున్నాను. ఎందుకు ఎందుకంటే మనకి ఇంకా టైం ఉంది కాబట్టి, ప్రసాదాలు అయితే ఇంకా రాలేదు కాబట్టి ఇంకా మనమైతే ఒక్కొక్క బొమ్మను అయితే చూస్తూ వెళ్తున్నాను. సో mantraalayam trip అయితే చాలా బాగుంది. అండ్ మనం ఇక్కడ ఇంకొన్ని టెంపుల్స్ అయితే విజిట్ చేయొచ్చు. అండ్ అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ video లో అయితే మేమైతే విజిట్ చేయలేదన్నమాట. అండ్ చూస్తున్నారు కదండి, ఇక్కడ బొమ్మలు అయితే ఇంకా చాలా బాగున్నాయి. కృష్ణుడి బొమ్మలు అండ్ రాముల వారి బొమ్మలు అండ్ ఇలానే చాలా ఉన్నాయన్నమాట. ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి అండ్ చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. అండ్ పిల్లలు కూడా చాలా చక్కగా వచ్చి విజిట్ చేస్తే అండ్ వాళ్ళకు కూడా చాలా బాగా అర్థమవుతున్నాయి. అండ్ ఇంకొక ఫోటో దగ్గరికి వెళ్తే ఇంకా చాలా బాగున్నాయి. అండ్ నిజంగా చెప్తున్నాను, అంత నచ్చేసినాయి నాకైతే. అండ్ మీకు చాలా నచ్చుతుంది mantraalayam టెంపుల్ వచ్చేసి. సో మేము వచ్చేసి కార్లో వచ్చాం కాబట్టి మాకు ఈ టైమింగ్స్ అయితే పట్టింది. అండ్ బస్ జర్నీ కొంచెం లేట్ అవుతుంది. అండ్ మనం డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం కార్ ప్రిఫర్ చేస్తేనే చాలా బాగుంటుంది. అండ్ మాకైతే జర్నీ అయితే సరిపోయిందనమాట. అండ్ ఇంకా స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మధ్యలో లంచ్ చేసేసి ఇంకా మా జర్నీ అనేది స్టార్ట్ చేసేసాము. అండ్ ఇంకెక్కడ ఆగలేదు. ఎందుకు ఆగలేదు అంటే ఇంకా స్టార్టింగ్ నుంచి నల్లమల ఫారెస్ట్ అండ్ ఎండింగ్ దాకా ఉంది. అది ఎప్పుడు అయిపోతుందా అని చెప్పేసి ఆ టెన్షన్లో అయితే ఉన్నాము నైట్ టైం అయితే. అండ్ ఈ టెంపుల్ చూసిన తర్వాత చాలా బాగుంది. సో మా డాడీ ఫైనల్గా mantraalayam అయితే చూసేశారు. అండ్ ఎవరికి ఉండదండి ఇలాంటి కొత్త కొత్త ప్లేసెస్ అండ్ ఇంత మంచి మంచి ప్లేసెస్ చూడాలి అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే చాలామంది వస్తున్నారు విజిట్ చేయడానికి, స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. అండ్ టెంపుల్ టైమింగ్స్ అయితే చూసుకొని రండి, ఏ టైంలో వస్తున్నారు అని చెప్పేసి.
ఇంకా మాదైతే దర్శనం ప్రసాదాలు మొత్తం అయితే అయిపోయినాయి. ఇంకా బయటికి అయితే వచ్చేస్తున్నాము. అండ్ మనకి వెళ్ళేదాలో ఇలా చక్కగా వీడియోస్ని అయితే తీసుకున్నాము. ఇది ఒక మంచి స్వీట్ మెమరీ అనమాట. అండ్ అలానే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మనకి ఎప్పుడు గుర్తుండిపోతాయి ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాయి. శ్రీశైలం అండ్ అలానే మంత్రాలయం అయితే దర్శనం చేసుకున్నాము స్వామివారి. అండ్ ఇద్దరి దర్శనాలు అయితే వెంటనే అయిపోయినాయి. శివుడి దగ్గర దర్శనం కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోయినాయి. ఇక్కడైతే జస్ట్ ఫైవ్ మినిట్స్ అనమాట. ఇంకా జర్నీ అనేది కొంచెం లాంగ్ అంతే. ఇంకా మేము బ్యాక్ టు హోమ్ అనమాట. అండ్ మా జర్నీ అయితే మళ్ళీ మంత్రాలయం టు గుంటూరు అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ ఎంట్రన్స్లో శ్రీ రాఘవేంద్ర స్వామి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి అండ్ ఎంట్రన్స్లో అనమాట. అండ్ మనకి ఈ టెంపుల్ అనేది రోడ్డు మీద కనిపిస్తూనే ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. టెంపుల్ అయితే చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట. సో ఈజీగా ఫైండ్ చేసుకోవచ్చు మనమైతే. అండ్ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఎదురుగా మీకు చూపిస్తున్నట్టయితే రాఘవేంద్ర స్వామి విగ్రహాలు అయితే ఇలా మొత్తం చుట్టూ పెట్టారు. అండ్ చాలా బాగుంది ఐడియా వచ్చేసి. అండ్ మాకు ఇంకా టైం లేదు అని చెప్పేసి మా జర్నీ అనేది ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా అంతా మంచిగానే జరిగింది అనుకుంటే ఇంకా మాకు రిటర్న్లో వర్షం అయితే మామూలుగా లేదు, ఫుల్ వర్షం పడిపోయింది. అండ్ ఇంకా ఫైనల్గా మేమైతే నల్లమల్ల ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. అండ్ ఫైనల్గా వచ్చేసి హ్యాపీగా ఇంటికైతే రీచ్ అయిపోయాము. అండ్ ఇంతటితో ఈ video వ్లాగ్ అనేది కూడా ఎండ్ చేసేస్తున్నాను. Hope you like my video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali Foodado for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye.